ధర్నాకు మహబూబ్నగర్ మండలం నుంచి మహబూబ్నగర్ తాలూకాకి వెళ్ళి గ్రంథాలయ చైర్మన్గా నేను, మా తోటి శ్రీనివాస్ యాదవ్, మా మిత్రుడు కాజా, మున్సిపల్ మాజీ చైర్మన్ ఆనంద్, సిరాజ్ సిరాజ్ భాయ్, లక్ష్మణ్ యాదవ్ మూడా చైర్మన్ ఎన్పి వెంకటేశ్ అన్న కలిసి రావడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం మా రాహుల్ గాంధీ గారు ఎంతో దూరదృష్టితో బీసీలకు జరిగే అణగారిన వర్గాలకు జరిగే అన్యాయం గురించి తలపెట్టినటువంటి ఈ ఈ కార్యక్రమాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో కృతనిశ్చయంతో తీసుకొని ముందుకు తెచ్చి బిల్ పాస్ చేసి ఈరోజు బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ తల వంచే విధానంగా ఈరోజు ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. వాళ్ళని ఒప్పించి మేము వీళ్ళకు బీసీలకు అన్యాయం జరగకుండా న్యాయం జరిగేటట్లు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుపోయే వరకు మేము దీన్ని వదలకుండా దేశవ్యాప్తంగా దీన్ని ఒక మహా ఉద్యమంగా చేపట్టుకుంటూ తెలంగాణలో ఉన్న బీసీలకు రేపు వచ్చే స్థానిక సంస్థలు కానీ ఉద్యోగాలు కానీ దేని విషయంలో అయినా కూడా రేపు బీసీలకు అన్యాయం జరగకుండా న్యాయం జరిగేటట్లు పోరాటం కొరకే ఈరోజు ఢిల్లీ రావడం జరిగింది.